అదే పెద్ద కాస్ట్ అవ్వదు. అదే 2 ఫీట్ వరకు ఐరన్ గ్రిల్ పెట్టించేస్తే పడకుండా ఉంటారు. ఎక్కువ మేడం, అపాచి కంపెనీలు కదా, బైకులు వచ్చిన ఎక్కువ.
బస్సులు కానీ ఫోర్ వీలర్స్, టూ వీలర్స్ అన్నీ ఎక్కువ
ట్రాఫిక్.
సో ఇవి తీసేస్తే క్లియర్ చేస్తే
దీన్ని కట్ చేస్తే యాసిడ్ పోస్తారు, అక్కడ చచ్చిపోతాయి చెట్టు.
యాసిడ్ అవడం లేదు.
ఇదంతా కూడా
ఇప్పుడు ఇది వచ్చినందువల్ల చెట్లు
కాళంగి బ్రిడ్జ్ ఉంది కదండి, అది చెట్లంతా మొలిచిపోయి బ్రిడ్జ్ లోపలికి వచ్చేసి అదంతా పగుళ్ళు జరుగుతున్నాయి. అది మీరు అది ఉన్న కాంట్రాక్ట్స్ తో అయినా అది తొందరగా క్లీన్ చేయించండి. అది డ్యామేజ్ గా ఉంది కదా బాగా బ్రిడ్జ్, అది తొందరగా యాక్షన్ తీసుకోండి. ఓకే, బ్రిడ్జిని కూడా ఇవాళ పరిశీలించడం జరిగింది. చెట్లంతా కూడా పెద్ద పెద్ద మాన్లు అయ్యి ఆ బ్రిడ్జ్ లోకి రావడం వల్ల అవంతా పగుళ్ళు అయ్యి ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. దానికోసమే ఇక్కడ ఇది పరిశీలించడానికి వచ్చింది. ఇప్పుడే R&B వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. త్వరగానే కాంట్రాక్ట్లను పిలిచి అదంతా క్లియర్ చేసి, అలాగే అక్కడ యాక్సిడెంట్లు అవ్వకుండా కొంత గ్రిల్ ఏదన్నా పెట్టించి కాస్త సపోర్టింగ్ గా ఏదన్నా పెట్టేలాగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. తొందరగానే ఈ కాళంగి బ్రిడ్జ్ మీద ఇంకెలాంటి సమస్య లేకుండా మనం సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం.